ఈ రోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరూ సంతోషంగా ఘనంగా నివాళులు అర్పించాలనే అనేక కార్యక్రమాల్ని రెడీ చేసుకున్నాం కానీ నిన్నటి సాయంకాలం మీరు చూశారు విజయవాడ నడిబొడ్డులో చంద్రబాబు నాయుడు తన పచ్చ రౌడీ మూకలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయటం ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా షాక్ గురయ్యారు అంటే ప్రజల అభిమానం పొందటానికి ప్రజలకు చేసిన మంచి చెప్పుకోవాలి లేదా ఏ మంచి చేయబోతున్నామో చెప్పుకొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి గాని ప్రజలు అభిమానించే నాయకుడిని లేకుండా చేసి తాను అధికారంలోకి రావాలన్న కుట్ర కుతంత్ర రాజకీయం చంద్రబాబు నాయుడు చేయడం దురదృష్టకరం గతంలో కూడా పాదయాత్రలో జగనన్న మీద ఏ విధంగా కత్తితో దాడి చేశారో మనం అందరం కూడా కళ్ళారో చూసాం మళ్ళీ ఈ రోజు కరెంట్ ఆపి ఏ విధంగా ఆయనని టార్గెట్ చేశారో కూడా కళ్ళారా చూసాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ఈ రోజు ఏడుస్తున్నాడు తమ కోసం ఇన్ని అవమానాలు ఇన్ని కష్టాలు భరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా వీళ్ళు టార్గెట్ చేసి ఆయన క్యారెక్టర్ గురించి బాడగా చెప్పడం ఆయన చేస్తున్న పరిపాలనని తప్పుగా ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలన్న ప్రయత్నం చేయటం ఈరోజు సిద్ధం సభలు గానీ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో మండు టండల్లో కూడా వెన్నెల్లో లాగా ప్రజలు సంతోషంగా నిలబడి ఈ రోజు ఆయన ఆహ్వానిస్తుంటే కడుపు మంటతో ఆయన మీద హత్యాయత్నం చేయించడం ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరు కూడా మర్చిపోరని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం ఈ రోజు మీకు ప్రజలు అభిమానించే ప్రేమించే జగనన్న రక్తం మీరు కళ్ళ చూశారు ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ మే థర్టీన్ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీల రక్తాన్ని కళ్ళ చూసే విధంగా ప్రజలు వాళ్ళకి ఓట్లతో బుద్ధి చెప్పి ఆ ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతాయని కూడా వాళ్ళకి తెలియజేస్తూ ప్రజల్లోకి జగనన్న అభిమానులతో వెళ్లి చంద్రబాబు నాయుడు చేస్తున్న కుటిల రాజకీయాలు వెన్నుపోటు చూస్తా ఉన్నా నిన్న వైఎస్ జగన్కి రాళ్ళు ఇసిరారంటే ఎవరో అదేంటి చిత్రమో అదేంటి చిత్రమో పాపం ఇప్పుడు ఎలక్షన్లు రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరుగుతుంది కరెక్ట్గా ఎలక్షన్ల ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం చంపేయడము అంత హై సెక్యూరిటీ సిఐఎస్ఎఫ్ ఉన్న ఎయిర్పో వైజాగ్ ఎయిర్పోర్ట్లో రెండు వేల పంతొమ్మిదికి కోడి కత్తితో గాయం చేశారంట అక్కడ సరే మనందరం ఏం చేసాం జనం కూడా ఏంటి కదా మన తిలక్ గారు చెప్పినట్టుగా దేవరకొండ పాలకంగా తిలక్ చెప్పినట్టుగా కొడవ కంటే మనకి కుటుంబరావు గారు చెప్పినట్టుగా మనందరం మధ్యతరగతి మనుషులు మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నాడు డబ్బున్నాడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ ను ఎవరిని కట్టితో పొడిచినా పాప ఆయన ఏ పరిస్థితిలో పొడిచారు అండి పాపం చంపేశారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితిలో పొడిచారో తెలియదండి మాకు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృష్టమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం ఇది మధ్య తరగతి మనం చేసే తప్పు ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం మీది జడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందా మీ జడ్ క్యాటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు గుర్తించినప్పుడు రాళ్ల వర్షమే కురిపించారా మీరు అప్పుడు ఏమైపోయింది అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు ఏమో ఎవడు చేసాడు నా సంతాపం నా సారీ నా సంతాపం కదా నాకు బాధ కలుగుతుంది నన్ను అడిగారు ఈ రోజున స్టేట్మెంట్ ఏమని చెప్పారు మా పార్టీ వక్తులందరూ సార్ జగన్ గారికి ఇలా దెబ్బ తగిలింది అంటే నన్ను ఏం చేయమంటారన్న ఆయనకి కొంచెం మీరు త్వరగా కోలుకోవాలని ఇవ్వంటే ఏమో అది నిజమో నాకు నాకేం తెలుసు అతనే ఇలా టక్కులు కొట్టేసుకున్నాడో ఎవరికి తెలుసు తెలియదు కదా ఎందుకంటే కరెంటు పోయింది దండలు ఉన్నాయంట ఆ దండల్లో వాళ్ళే రాయి పెట్టి కొట్టుకున్నాడేమో లేదు నిజంగా పోని ఒకసారి నాన్న పులి కథలాగా ఒకసారి చెప్తే బాగుంటుంది ప్రతిసారి ఎలక్షన్ రాగానే జరిగితే నిజంగా పులి వచ్చి నాన్న పులి కథలాగా అది అబద్ధం అనుకుంటాం సరే నిజంగా మీ మీద రాయి చూడండి మీరు పట్టుకోండి దా ఎదురుగా పొడిచిన వ్యక్తినే ఈ రోజు వరకు మీరు పట్టుకోలేదు జైలు నుంచి అతను బెయిల్ ఇప్పించారు ఐదు సంవత్సరాల తర్వాత కోడికత్తి వ్యక్తినే వ్యక్తిని ఈ సెంటిమెంట్ డ్రామాలు దయచేసి ఆపండి ఈ నాటకాలు భరించలేకపోతున్నా నాటకాలు భరించలేకపోతున్నాం నేను వచ్చేటప్పుడు నా మీద పోలి రాళ్లు పడతా ఉంటాయి మనకి పీఆర్పీ టైంలో నేను ఖమ్మం వెళ్తా ఉంటే నా మీద రాళ్ల వర్షం మా వాళ్ళందరికీ మోకాళ్ళు ఇరిగిపోయినాయి నాకు ఈపుల మీద రాళ్లు పడ్డాయి ఆ రోజు చెప్పుకోవడానికి మీడియా కూడా లేదు మొత్తం కరెంట్ ఆపేశారు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మరి డబ్బులు తిని మేము వచ్చాం నా స్టేజీలు కూల్చేశారు కాదు ముఖ్యమంత్రి కొడుకుని కాదు కదా ముఖ్యమంత్రిని కాదు కదా మన కథలు ఎవడికి తెలియదు మన కథలెవడికి తెలియ జగన్ గారికి ఎంత రాగానే అయ్యయ్యో ఎంత బాధ జరిగిందండి అయ్యయ్యో పాపం అమర్నాథ్ని తిరుగు తోటలో కాల్ చేస్తే పాపం పాపం లేదు అది వైసీపీ వాళ్ళకి పట్టదు రేపల్లిలో ఒక ఆడపడుచుని దారుణంగా భర్త ముందు మా మనకి మానాన్ని పాడు చేస్తే పాపం దొంగతనం చేయడానికి వచ్చారండి అలా అనుకోలేదంటే దొంగలని దుర్మార్గులు ఎనకేసుకొచ్చే వస్తే మనుషులు జగన్ గారితే ఇంత పడగానే నాకు నిజంగా అనిపించింది జెడ్ కేటగిరీ సెక్యూరిటీ మీరు అందరూ పోలీస్ అధికారులు ఏమయ్యారు డీజీపీ గారు ఏమైపోయారు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ గారు ఏమైపోయారు ఏమైపోయారు మీరంతా ఒక అందరినీ దాడి చేసే వ్యక్తి అతని మీద దాడి చేయడానికి ఎవడన్నా సంతోషిస్తాడు మనకి నిజంగా సాహసిస్తాడా నిజంగా ఇంత యంత్రాంగం ఉండి పట్టుకోవడానికి మీకు ఎంతసేపు పట్టుకోవడానికి రేపు పొద్దున ఎవడన్నా పట్టుకుని కూడా వాళ్ళు ప్రేరేపించారు వీళ్ళు మీ కూడా చేశాడేమో రెండు వేల పంతొమ్మిదిలో మీ కూర్చోబెట్టి కోడి కత్తి కోసం జగన్ గారు సీఎం వాళ్ళని డ్రామా ఆడడానికి నేనే పొడిచానని అబ్బాయి చెప్పాడు ఈరోజు అలాగే చేశారేమో కనుక్కోండి కానీ నేను మీకు చెప్తున్నాను ఇలాంటి డ్రామాలకి మనం పడాల్సిన అవసరం లేదు దయచేసి పడకండి నిరద్వందంగా దాన్ని తీసి పక్కన పెట్టండి అరే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు సొంత చెల్లెళ్ళు అరే మా నాన్నగారిని చంపేశారు మా చిన్నాయిని చంపేశాడంటే అడ్డగోలుగా బద్దలు కొట్టి కత్తితో పొడిచి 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 చంపితే అందరూ గుండి పొడిచి పడిపోయాడండి గుండి పొడిచి పడిపోయింది వీళ్ళ కథలు మనం ఎలా నమ్ముతాం ఈరోజు ఆయన వివేకానంద రెడ్డి గారు అమ్మాయి సునీత గారు వైరాలజిస్ట్ ఆవిడ అమెరికాలో చదువుకున్న వ్యక్తి వైరాలజిస్టు కరోనా లాంటి వైరస్ని ఆవిడ దాని మీద నిజంగా వైద్యం చేయగలిగే వ్యక్తి ఆవిడ కూర్చొని నా తండ్రిని చంపేశారు నా తండ్రిని చంపారంటే ఒక్క పోలీస్ అధికారి దాని మీద మాట్లాడు సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వస్తే కడపలో కోర్టులోకి వెళ్ళనివ్వరాని ఇంత దారుణంగా ఉంటే మనందరం కూర్చొని చేతులు పుడిచి కూర్చున్నాం మనందరం మనకి పౌరుషం చచ్చిపోయింది మనందరికీ చచ్చిపోయింది ఎందుకు నేను వ్యతిరేకమని చీలద్దు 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 ఎందుకంటారంటే ప్రజాస్వామ్యాన్ని కూలి చేసేవాడు ఒకడు కూర్చొని మనందరినీ పొడుస్తా సంపుతా దోపిడీ చేస్తా ఉంటే ఎంత కాలం భరిస్తాం ఎంత కాలం సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ళ బెడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోరు ఎవరు జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ మనకి తెలియదు సగటు మనిషి బాధ మర్చిపోయాం నిజంగా నాకు ఆవేదన ఉంది ఏడుపు వస్తుంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మనదే మనకు పౌరుషం చచ్చిపోయింది ఇందాక తినాలని చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు దాస్యాన్ని ఆపేద్దాం ఐ డోంట్ వాంట్ బి పొలిటికలీ రైట్ ఐ డోంట్ వాంట్ బి రైట్ ఐ వాంట్ బి I don't want to be convenient, I want to be right.